దయచేసి గమనించండి, ఈరోజు చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక సంఘటన జరిగింది. ఏంటి ఆ సంఘటన అంటే, అమెరికాలో లాస్ ఏంజల్స్ అనేటటువంటి ఏరియాలో చాలా భయంకరమైనటువంటి దేవుని ఉగ్రత ఆ యొక్క ప్రాంతం మీదకి వచ్చింది. చాలామంది నష్టపోయారు, చాలామంది మరణించారు. కారణం ఏంటో తెలుసా? ఆ యొక్క లాస్ ఏంజల్స్ అనేటటువంటి ఏరియాలో ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఏమిటి ఆ ప్రోగ్రాం అని అంటే, అవార్డు ఫంక్షన్. అనగా సంవత్సరం మొత్తం కూడా ఏ యొక్క యాక్టర్స్ బాగా చేశారో వారికి అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం జరిగింది, ర్యాంక్స్ ఇవ్వడం జరిగింది. ఆ ర్యాంక్స్లో కొంతమందికి 10 మందికని, ఈ యొక్క పలానా ఈ 10 మందిలో ఆయన ఇన్నో ర్యాంక్ అని చెప్పి ఆ రీతిగా ఇవ్వడం జరిగింది. దాంతో పలంగా గాడ్ అని కూడా ఆయనకి ఎన్నో ర్యాంక్ వచ్చిందని అంటే ఒకటి 0 అంటే 0 అని పెట్టారు. అసలు వాళ్ళకి ఏమైందో ఏమిటో తెలియదు కానీ గాడ్ని అనగా దేవుడికి మార్కులు ఇచ్చారంట. ఆ దేవుడికి ఎన్ని ఇచ్చారంటే 0, 0 ఇచ్చారు. ఎంత భయంకరమైనటువంటి సంఘటన అంటే, దేవుడు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఆయన హీరో. ఈ రోజున మానవులు అయినటువంటి మనం జీరో. కారణం ఏంటంటే అసలు మనల్ని సృష్టించిందే ఆయన. కాబట్టి ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తను ఎవరెవరైతే కించపరుస్తారో, ఎవరెవరైతే ఆయనను అవమానపరుస్తారో వారికి ఉగ్రత వస్తుంది. దేవుడు కళ్ళెర్ర చేశాడు, దేవుడు కోపం తెచ్చుకున్నాడు. ఖచ్చితంగా ఆయన ఉగ్రత ఆ ఏరియాలో పడింది. మీరు చూస్తున్నారు ఈ యొక్క వీడియోలో, మీరు గమనించండి, చాలా అక్కడ ప్రజలందరూ కూడా అల్లకొల్లాలం అయిపోయారు. ఇంతకు విషయం ఏమిటంటే, ఆ ఏరియాలో ఎవరెవరు ఉంటారని అంటే సెలబ్రిటీలు ఉంటారు. ఆ ఏరియాలో ఎవరెవరు ఉంటారు అని అంటే ఆ సినిమాకి తీసేటటువంటి ఆ డైరెక్టర్స్ ఉంటారు, హీరోలు, హీరోయిన్లు, హాలీవుడ్కి సంబంధించినటువంటి గొప్ప గొప్ప బిజినెస్ మ్యాన్లు కూడా ఆ ఏరియాలో ఉండడం జరిగింది. దయచేసి గమనించండి నా ప్రియ సహోదరి సహోదరులు, ఆ రోజు దేవునిని ఎప్పుడైతే ఆ అవార్డు ఫంక్షన్లో ఎక్కిరించారో, ఎప్పుడైతే ఆ అవార్డు ఫంక్షన్లో ఆ మనుషులు దేవుని నామాన్ని కించపరిచారో, దేవునికి జీరో అని చెప్పారో, దేవుని ఉగ్రత ఆ యొక్క ప్రాంతం మీద ఎలా దిగిందో తెలుసా అండి?
ఆ రోజు ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఆ అవార్డు ఫంక్షన్లో వితిన్ 48 అవర్స్లో, 2 డేస్లో వెంటనే మరి దేవుడు ఉగ్రత ఆ ప్రాంతం మీద పడి ఆ యొక్క పట్టణం అంతా కూడా లాస్ ఏంజల్స్ కాలిఫోర్నియా మొత్తం కూడా కాలిపోయిందండి. ఆనాడు సొదొమ గొమొర్రా గుర్తుందా మీకు? ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు జీవిస్తున్నప్పుడు, ఎవరిష్టం వచ్చినట్లుగా వాళ్ళు బ్రతుకుతున్నప్పుడు, అటువంటి సమయంలో దేవుని యొక్క ఉగ్రత ఏమైందో మనందరికీ తెలుసు. ఎందుకని చెబుతున్నానంటే ఈ విషయాన్ని, ఆ రోజు చేసినటువంటి ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలు చేసినటువంటి పాపానికి వాయా వరస లేకోకుండా, దేవుడంటే లెక్క లేకోకుండా, అమెరికాలో కూడా సేమ్ ఎగ్జాక్ట్గా ఎలా జరిగిందో సొదొమ గొమొర్రాలో కూడా అలాగే జరిగింది. ఆనాడు చేసిన పాపము ఇక్కడ లాస్ ఏంజల్స్లో ఉన్నటువంటి ప్రజలు చేశారండి. ఈ రోజున పురుష సంయోగం అని బైబిల్లో ఉంది. అనగా పురుషులు పురుషులు, అబ్బాయిలు అబ్బాయిలు మ్యారేజ్ చేసుకోవడం ఏంటండి? అమ్మాయిలు అమ్మాయిలు మ్యారేజ్ చేసుకోవడం ఏంటండి? ఈ రోజున అక్కడ మొదలైనటువంటి హోమోసెక్షువాలిటీ ఎంత భయంకరంగా తయారయ్యారనంటే ఆ మనుషులు దేవుని యొక్క ఉగ్రతకు లోనైపోయారు. నా ప్రియ సహోదరి సహోదరులు, తల్లులు తండ్రులు, భార్యలు భర్తలు, జాగ్రత్తగా వినండి. ఎప్పుడైతే దేవునికి విరుద్ధంగా నడుచుకుంటామో, ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా నడుచుకుంటామో, ఆ టైంలో, ఆ సమయంలో దేవుని యొక్క ఉగ్రత మన మీద పడుతుంది. ఈ రోజున మీరు చూడండి, గత వారం రోజులు బట్టి ఎంతో అల్లాడిపోతున్నారు. వారి యొక్క కనీసం ఉండడానికి స్థావరాలు లేక, ఉండడానికి నివాసాలు లేక, ఒక్కొక్కరి బిల్డింగ్, ఒక్కొక్కరి హౌస్ ఎన్ని కోట్ల రూపాయలో తెలుసా అండి? అక్కడ ఉన్నటువంటి కొన్ని వందల కోట్ల రూపాయలు ఎట్టి కట్టుకున్నటువంటి నిర్మాణాలు కూడా ఒక్క దెబ్బకి ఈ యొక్క మంటలు ఏర్పడి ఆ యొక్క మొత్తం కూడా కాలిపోయినాయండి. ఈ రోజున ఎన్నో లక్షల మంది ఇబ్బంది పడుతున్నారు. దాదాపుగా చెప్తున్నారు ఏమిటంటే శాస్త్రవేత్తలు, అధికారులు 1,50,000 మంది అక్కడ వెళ్ళిపోవడం జరిగింది. దయచేసి గమనించండి. ఈ రోజున నా ప్రియ సహోదరి సహోదరులు, చాలా భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాం, చాలా భయంకరమైనటువంటి రోజుల్లో ఉన్నాం. ఇప్పటికైనా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. అనగా ప్రాణం ఉండగానే ఇప్పటికైనా ఈ సృష్టిని సృష్టించినటువంటి ఆ సృష్టికర్తను మనం స్మరణకు తెచ్చుకుని, ప్రభువా నన్ను క్షమించు అని చెప్పి, ప్రభువా మేము చేసింది పాపమే అని చెప్పి, బుద్ధి గడ్డి తిని చేసామయ్యా, అయ్యో మమ్మల్ని క్షమించు ప్రభువా అని చెప్పి ఆయన పాదాలు పట్టుకుంటే తప్పనిసరిగా నా ప్రభు ఇప్పటికైనా మిమ్మల్ని క్షమించే దేవుడు ఇప్పటికైనా మనల్ని ఖచ్చితంగా ఆదరించే దేవుడండి. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని వింటున్నటువంటి, ఈ లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అటువంటి రీతిగా దేవునికి ఇష్టలుగా మనం జీవిద్దాం, దేవుని రాకడకు సిద్ధపడదాం. దేవుని రాజ్యం కోసం మనం ఎంతో తొందరగా ఉంది. మారు మనసు పొంది పశ్చాత్తాపడి బాప్తిజం తీసుకుని, ఇంకా తమ్ముడు, యవనస్తులు, అమ్మా, చెల్లెళ్ళు వినండి, ఇంకా ఎవరైతే బాప్తిజం తీసుకోలేదో చక్కగా తీసుకుని దేవునికి ఇష్టలుగా నడుచుకోండి. అట్టి రీతిగా ప్రభు మనలందరినీ దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you.